హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వాము ఆకుతో బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తానండి. ఈ వాము ఆకు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ వాము ఆకుతో ఇలా కానీ లేదంటే పచ్చడి చేసుకొని తిన్నా చాలా మటుకు ప్రాబ్లం అనేది తగ్గిపోతుందండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని మరియు హాఫ్ కప్పు బియ్యం పిండిని, అలాగే 2 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ మరియు ఒక హాఫ్ స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా 5 to 10 minutes కలిపిన తర్వాత మనం ముందుగా స్టవ్ పై ఆయిల్ని డీప్ ఫ్రైకి వేడి చేసుకొని దానిలో ఈ వాము ఆకుని ఇలా కలిపిన పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలండి. ఇలా ఒక్కొక్కటిగా ఈ వాము ఆకుల్ని పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. ఇలా ఎంతో ఈజీగా ఎంతో స్పైసీగా ఉండే వాము ఆకుతో బజ్జీలు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.